omnamovenkateshaya, omnamovenkateshaya, omnamovenkateshaya. Shri Venkateswara స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం. మీ అందరికీ నేను ఈరోజు ఒక రహస్యం చెప్తా. దాన్ని కానీ మీరు ఫాలో అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీరందరూ success అవుతారు. ఈ సంవత్సరం నేను success కావడానికి కారణం కూడా అదే. నేను ఏదైతే ఫాలో అయినానో మీరు కూడా అదే ఫాలో అయితే తప్పనిసరిగా మీకు success లభిస్తుంది. అందువల్ల మీరందరూ దయతలసి స్కిప్ చేయకుండా మన వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు తప్పనిసరిగా మీకు రెండు వేల ఇరవై ఆరులో ఆ ఫలితం మీకు లభిస్తుంది. అందువల్ల తప్పనిసరిగా మీరు, నేను అనుభవంతో చెప్తున్నాను, నేను మీరు కూడా దాన్నే మీరు పాటించండి. తప్పనిసరిగా మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు సాధించగలరు. ఏదైనా కానీ మనం సొంత వీడియోలు, సొంత షార్ట్స్, రీల్స్ మాత్రమే మనం మన ఛానల్లో అప్లోడ్ చేయాలి. ఎవరో అనొరిజినల్ కంటెంట్, ఎవరియో ఊళ్ళో చేయండి మనం పెట్టకూడదు. వీడియోలు కానీ, షార్ట్స్ కానీ, రీల్స్ కానీ సొంతంగా వచ్చేసి మీరు మీకు ఇష్టం వచ్చింది చెప్పండి చాలు. మీ ఇంటి గురించి కానీ, మీ కుటుంబం గురించి కానీ, మీ మీ చుట్టుపక్కల జరిగే విశేషాలు కానీ ఇవన్నీ మీరు చెప్పండి. మీ అనుభవాలు చెప్పండి, పంచుకోండి. అంతేగాని ఎవరో వచ్చేసి వీడియోలు, షార్ట్స్, రీల్స్ మనం వచ్చేసి మన ఛానల్లో ఎప్పుడు కూడా వచ్చేసి పెట్టకూడదు. దానివలన మాత్రం నీకు కష్టం, నీ కష్టానికి ఫలితం లభించదు. నేను అలాగే ఫాలో అయ్యా. నేను సొంత వీడియోలు అంటే మనం వచ్చేసి ఆ గుర్తింపు ఉండాలి కానీ ఎవరో వచ్చేసి మా తీసుకొచ్చి మన ఛానల్లో వాళ్ళ వీడియోలు పెట్టి వాళ్ళని గుర్తింపు వాళ్ళని గుర్తు తెచ్చుకునేదానికి కాదు. youtube కానీ facebook కానీ ఎప్పుడు కూడా వాళ్ళు డిటెక్టివ్ చేస్తారు. వాళ్ళు ఇది ఒరిజినల్ కంటెంటా లేకపోతే అన్ఒరిజినల్ కంటెంట్ అని చూస్తారు వాళ్ళు. దాని ప్రకారం వచ్చేసి మనకు ఛానల్ రీచ్ అనేది ఉంటుంది, డెవలప్మెంట్ అనేది ఉంటుంది. కాబట్టి దీనికేం పెద్ద సపరేట్గా ఏం ఉండాల్సిన అవసరం ఏం లేదు. ప్రత్యేకత మీకు ఇష్టం వచ్చింది మీరు చెప్పండి. మీరు సెలబ్రేట్ కావాలా, మీరు సెలబ్రిటీ కావాలి. కానీ ఎవరో సెలబ్రిటీ అయిన వాళ్ళని వాళ్ళ వీడియోలు అవన్నీ వాళ్ళ పెట్టాల్సిన అవసరం లేనే లేదు. youtube కానీ facebook కానీ మిమ్మల్ని ప్రపంచానికి పరిచయం చేయాలా, మీరు సెలబ్రిటీగా ఉండాలా, మీరు డెవలప్మెంట్ కావాలా, అభివృద్ధి చెందాలా అనే ఆలోచన వాళ్ళకు ఉంటుంది. మనం కూడా అదే మార్గంలో మనం కూడా పయనించాలా. రోజు ఉదయాన్నే మీరు లేవగానే షార్ట్స్ తీయండి, రీల్స్ షార్ట్స్ తీసి రీల్స్ తీసి ఉదయాన్నే అందరికీ ప్రేక్షకులకి గుడ్ మార్నింగ్ చెప్పండి, అందరికీ విష్ చేయండి. తర్వాత మీరు బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నారు, లంచ్ ఏం చేస్తున్నారు, రాత్రికి ఏం చేస్తున్నారు, డిన్నరు, మీ పరిసరాల్లో ఎలా ఉంది, ఆ ప్రాంతంలో ఏమేమి ఉన్నాయి, మీ అనుభవాలు ఏంటి, అవన్నీ మనం వచ్చేసి youtube లో facebook లో మనం పంచుకోవచ్చు. మన సొంత విషయాలు చెప్పుకోవాలి. నా వీ నా ఛానల్ మీరు చూసే ఉంటారు, నాది భక్తి ఛానలు. నా ఛానల్లో నేను నా నేను తీసిన వీడియోలు, నేను తీసిన రీల్స్, నేను తీసిన చెప్పే విషయాలే నేను చూపిస్తాను మీకు. తీర్థయాత్రలు కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. నాకు వచ్చింది నేను చెప్పుకుంటా పోతాను. నేను youtube కూడా ఫుల్గా సపోర్ట్ చేసింది నాకు. ఆరు నెలల్లో నాది మానిటైజేషన్ అయిపోయింది, ఫుల్ మానిటైజేషన్. ఎంత వచ్చేసి మీ సపోర్ట్తో సాధ్యమైంది. మీ అందరికీ నేను ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటున్నాను. మీ అందరూ వచ్చేసి రెండు వేల ఇరవై ఆరులో success కావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. స్వస్తి. Good morning, happy Saturday, God blessing always. Welcome my life, welcome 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 my channel, welcome my channel, welcome.